జై హింద్, జై భారత్. నా పేరు కేసాని రమేష్, ఎస్ఎస్బి జవాన్, పారామిలిటరీ. నేను అస్సాం డ్యూ అస్సాంలో డ్యూటీ చేస్తున్నాను. నా నాది సత్యసాయి డిస్టిక్, కొత్తచెరువు మండలం, మైలసముద్రం విలేజ్. మా నాన్న పేరు కేసాని రంగప్ప, మా అమ్మ పేరు కేసాని పెద్దక్క. శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్కి, యువగళం యువనేత నారా లోకేష్ సార్ గారికి, పవన్ కళ్యాణ్ గారు సార్కి నా విన్నప నా విన్నపం పాదాభివందనాలు. అయ్యా, నా స్వగ్రామం మైలసముద్రంలో కొందరు వ్యక్తులు, కిలారి రామ్మోహన్ అనే వ్యక్తులు నా పొలం ఆక్రమించడం జరిగింది. నా మా పొలం సర్వే నెంబర్ మూడు వందల ఇరవై ఆరు, రెండు పాయింట్ డెబ్బై ఐదు సెంట్లు. మాకు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సర్వే భూమి పట్టా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మేము రెండు వేల ఇరవై ఒకటిలో కూడా కోర్టుకు వేయడం జరిగింది. పుట్టపర్తి కోర్టు, కదిరి కోర్టు వేయడం జరిగింది. ఇవన్నీ రికార్డ్స్, ఇవి ఇవన్నీ రికార్డ్సే చూడండి. ఈ ఆర్డి కోర్టు నుంచి కూడా వచ్చినాయి. అయినా కూడా వాళ్ళు మా పొలం తీసుకోవడం జరిగింది. దయచేసి లోకేష్ సార్ కా Lokesh sir, Chandrababu Naidu sir, Pawan Kalyan sir మాకు ఎంక్వైరీ చేసి రికార్డుల ప్రకారం చేసి మాకు న్యాయం చేయాలని మేము కోర కోరడం లేదు. రికార్డుల ప్రకారం చూసిన తర్వాత, ఎంక్వైరీ చేసిన తర్వాత మాకు న్యాయం చేయాలని పవన్ కళ్యాణ్ లోకేష్ సార్కి కోరడం జరిగింది. పాదాభి పాదాభివందనాలు సార్.